అంటే చాలా మంది మీ విషయానికొచ్చేసరికి మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు అని అనిపిస్తుందా? ఇప్పుడు ప్రెజెంట్ మీ సరౌండింగ్‌లో ఉన్న వాళ్ళలో?
ఆ! అలానే అనిపిస్తుంది. ఎందుకంటే అంటే ఒకటి నేనెప్పుడు ఇదే చెప్తా. No one is not perfect in the world.
అవును.
So, ఎవరు పర్ఫెక్ట్ లేనప్పుడు వాళ్ళు నాకు ఏదో నేను తప్పు చేసినట్టు వేలెత్తి చూపించడం గాని అట్లా.
హ్మ్.
సో, మొన్న ఒక 2 డేస్ బ్యాకే ఒక ట్రిప్‌కెళ్ళామనమాట. అంటే కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు అలాగా వెళ్ళాము.
Okay.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఓకే.
సో, వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మనల్ని కూడా నన్ను కూడా రమ్మని చెప్పేసి కొంతమంది తీసుకెళ్లారు. దాంట్లో అంటే పేర్లు అవన్నీ అవసరం లేదు కానీ ఇంకో కొంతమందేమో ఈమె వద్దు, ఈమె వద్దు అని. ఇంకొకళ్ళు ఏంటంటే లేదు అరే ఆమె ఏం తప్పు చేసింది, ఆమెను కూడా తీసుకెళ్దాం సరదాగా, ఆమెకు కూడా ఇష్టం కదా అట్లాగా వచ్చేది అని చెప్పేసి మొత్తం వాళ్ళే పెట్టుకుని తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్తే కూడా మొత్తం వద్దు ఈమె వద్దు వద్దు అని.
Okay.
అయితే సపోజ్ మేము కొంతమంది 9 మెంబర్స్ అట్లా వెళ్ళినాం. దాంట్లో మళ్ళా ఒక పర్సన్, అది అమ్మాయి అబ్బాయి కూడా నేను చెప్పను కానీ వాళ్ళు ఎట్లా అంటే అసలు నేను వస్తున్నా అంటే ఇట్లా తల పట్టుకుని కూర్చున్నారు.
Okay.
వాళ్ళకేంటి ప్రాబ్లం నేను వస్తే, వాళ్ళు వచ్చారు నేను వచ్చాను కదా.
Okay.
మళ్ళా సీట్లో వాళ్ళ పక్కన నన్ను ఎందుకో కూర్చోమంటే కావాలనేసి వాటర్ పోసారు సీట్లో.
ఓకే.
సో ఆ వాటర్లో ఎట్లా కూర్చుంటా నేను?
వెహికల్ అంటే వెహికల్‌లో, ట్రైన్‌లో.
ట్రైన్లో.
ఓకే.
మళ్ళీ నేను ఆ వాటర్ తుడుచుకుని, మళ్ళా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అందరూ వీడియోస్ చేసుకుంటారు కదా, నేను వస్తే వీడియోలోకి రాకపోవడము, లేదా ఆమెకి వద్దు అని చెప్పడము అలాగా.
అవును. ఓకే. ఓకే.
సో మరి వాళ్ళందరూ కూడా చాలా పనులు చేస్తారు, అవి నాకు తెలుసు.
హ్మ్.
బట్ ఏదో నన్ను సపరేట్గా ఇది చేయడము అట్లా చేస్తున్నారనమాట.
హ్మ్. నార్మల్ ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు కాకుండా గూడా మీరు రీసెంట్‌గా నాతో చెప్పుకోవడం జరిగింది. కొందరు యాంకర్స్ కూడా నన్ను కొంచెం డిఫరెంట్‌గా బిహేవ్ చేశారు అని చెప్పేసి.
అవును, యాక్చువల్లీ మొన్న ఈ మధ్య కుర్చీ తాత గురించి ఇష్యూ జరుగుతున్నప్పటికీ సత్య నేను వాటి గురించి మాట్లాడుతున్నాం.
<clears throat> అవును.
చాలా మంది అంటే తనకి చాలా మంది చేశారు, నాకు చాలా మంది చేశారు.
అవును.
అప్పుడు నేను సత్య దగ్గర ఉన్నాను.
హ్మ్.
సో నేను అదే లొకేషన్ పెట్టి ఇక్కడ వచ్చేసి ఇంటర్వ్యూ తీసుకుని వెళ్ళండి బయట అది ఇది అని చెప్పాను. చెప్పిన తర్వాత అట్లనే ఒకళ్ళు <chuckles> చెప్పారు. చెప్పిన తర్వాత చాలా ఫోన్స్ మెసేజ్ చేశారు. నేనేమనుకుంటాను మా ఇద్దరిది మాట, కానీ ఎందుకనో అసలు తెలిసిన వ్యక్తే కదా, అసలు మాట్లాడలేదు ఏం లేదు. నాకు అర్థం కాలే ఎందుకు ఇట్లా సడన్గా ఎలా ఇలా బిహేవ్ చేస్తారు వీళ్ళు, ఏమైంది వీళ్ళకి అని. అసలు నన్ను తీసుకోలే.
హ్మ్.
అప్పుడు సత్య అన్నాడు ఈమెను కూడా అడగండి అంటే జస్ట్ ఒక్కటే అడిగారు అంతే, ఇంకా అంతే అన్నారు సార్. మళ్ళీ నాకు కాల్ మెసేజ్ చేస్తున్నారు మీది తీసుకోవాలంటే మనం మొన్న ఎందుకు తీసుకోలేదు అంటే ఏదో ఏదో చెప్తా అసలు సరిగా ఆన్సర్
సరే ఏదో చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు? ఎందుకనుకుంటున్నారు?
ఏమో నాకు తెలీదు
తెలీదు. తెలుసు అనుకుంటున్నా నేనైతే మీకు. <chuckles> ఆ!
దేనికనా.
రీజన్ ఏంటి అంటే అవాయిడ్ చేయడానికి అనుకుంటున్నాను. నాకైతే తెలుసు అనుకున్నా నేను.
అవునా, మీరే చెప్పండి.
<chuckles> నేనే చెప్పాలి. సో, మీకు తెలీదు.
ఏమో రీజన్.
మీ వీడియోస్ రీజన్ ఏమో మేబీ.
అయితే నేను అదే అంటున్నా. ఏమంటున్నానంటే వీడియోస్ పడుకో. వీడియోస్ రీజన్ అంటే అంటే నేను అందరికి చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పాను. సో, నా లైఫ్ ఎట్లా స్టార్ట్ అయింది? ఎట్లా ఏంటి?
అవును.
ఏంటి అనేది. సో, నాకు నచ్చింది నేను చేశాను. అయితే వాళ్ళకేంటి ప్రాబ్లమ్? ఇప్పుడు మీరన్నారు ఒక మాట. నచ్చితే చూడండి ఇంటర్వ్యూ, నచ్చకపోతే మానేయండి.
అవును.
బ్యాడ్‌గా పెట్టాల్సిన అవసరం ఏముంది?
అవును.
అలాగే నేను ఎవరి దగ్గరికెళ్ళి మాట్లాడను.
అవును.
ఎవరైనా వచ్చి మాట్లాడితే నచ్చితే మాట్లాడు.
హ్మ్.
ఫ్రెండ్‌షిప్ చేయి. నచ్చకపోతే మాట్లాడకు. ఓకే. No problem. కానీ నా గురించి దా మమ్మ ఇక్కడికి రా. నీకు బొమ్మిస్తా దా. కానీ నా గురించి వాళ్ళు అంటే సరే వాళ్ళు పర్ఫెక్ట్ అంటే పోనీ నా గురించి అంటే ఏమంటారు ఎత్తి చూపించడం అంటారు కదా!
అవును.
అంటే పాయింట్ ఔట్ చేయడం.
అవును.
సో, వాళ్ళు పర్ఫెక్ట్ కానప్పుడు ఇంకా నాకెందుకు అలాగా చేస్తారు అని.
అవును.
ఎందుకంటే నేను చాలా మందిని అబ్జర్వ్ చేశాను. సో, చాలా మంది చాలా రకాలుగా అంటే వాళ్ళు చేసే అంటే ఇది కరెక్ట్ కాదు కదా! వీళ్ళెందుకు ఇట్లా చేస్తున్నారని నాకు చాలా మంది గురించి చాలా సార్లు అనిపించింది.
అవును.
కానీ నేను వాళ్ళకి చెప్పలేదు. సో, వాళ్ళు కూడా కరెక్ట్ కాదు కదా! మళ్ళీ నాకెందుకు ఇలాగా చెప్తారు అని.